హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు మనం శత్రుమర్ధనుడైనటువంటి శత్రుఘ్నుని గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శత్రుఘ్నుడు అయోధ్య రాకుమారుల్లో విలక్షణమైన వ్యక్తిత్వం గలవాడు. మనకు రామాయణంలో రాముడు ఉన్నంత వరకు మరెవ్వరూ కనిపించరు. ధార్మిక తత్పరుడైన భరతుడు కూడా రాముడు వనాలకు వెళ్ళిన తర్వాతే వెలుగులోకి వచ్చాడు. లక్ష్మణస్వామి రాముని వెంట నిరంతరం ఉంటూనే మబ్బుల చాటును చంద్రుల్లాగే ఉండిపోయాడు ఆయన. ఎవరైనా రాముని వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తే మాత్రం వీరావాసంతో వారిపై విరుచుకుపడతాడు. ఇక శత్రుఘ్నుడు మన ఎదురుగా ఉన్న మన దృష్టి అతనిపై వెళ్ళదు. ఎందుకంటే ఆయన తన తల్లిలాగే ప్రతి నిర్మాణాత్మక కార్యక్రమానికి వెనకగా ఉండే పనిచేస్తాడు తప్ప ముందుకు వచ్చి తన గుర్తింపు కోసం ఏనాడు ప్రయత్నించడు. ఆయన తన పక్కన ఉన్న వారికి పూర్తి సహకారం అందిస్తూ వారినే ఉన్నతంగా మలిచేలా ప్రయత్నం చేస్తాడు. అది ఆయన యొక్క వ్యక్తిత్వం. భరతుడు చేసే ప్రతి పనిలోనూ కూడా శత్రుఘ్నుడు అంతర్లీనంగా పూర్తిగా అందులోనే ఉంటాడు. భరతుడు శ్రీరాముని పాదుకలను తీసుకొచ్చి వాటికే పట్టాభిషేకం చేసి నందిగ్రామలో ఉంటూ రాజప్రతినిధిగా తనను కర్తవ్య నిర్వహణ చేస్తున్న ధర్మశాస్త్రరీత్యా రాజు దగ్గర లేని సమయంలో కనిష్ట సోదరునికే అన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి శత్రుఘ్నుడికే అన్ని బాధ్యతలు అప్పగించి తను దూరంగా ఉన్నాడు.
శత్రుఘ్నుడు పగలంతా రాజకార్యాలు చూసుకునేవాడు. రాత్రిపూట శత్రువులు కదలికలను, దేశ రక్షణను చూసుకుంటూ దేశమంతా పర్యటించేవాడు. మాండవి ఊర్మిళల సహాయంతో శృతకీర్తి రాజమాతల యొక్క బాధ్యత చూసుకునేది. భరతుడు తన కార్యక్రమాలతో పాటు ప్రధానంగా ఆయన ఎప్పుడూ కూడా రాముని యొక్క పాదాలపైనే ఆయన దృష్టి ఎప్పుడూ ఉండేది. సోదర ప్రేమ, నలుగురు సోదరుల మధ్య ఘనిష్టమైన సంబంధం ఉన్నప్పటికీ రామ భరతుల యొక్క సోదర ప్రేమను మించిన ప్రేమ ఎవరిది లేదు. భరతుని చూపు ఎప్పుడూ కూడా రాముని పాదాల వైపే ఉంటుంది. లక్ష్మణుని చూపు మాత్రం రాముని ముఖం పక్క వైపు చూస్తూ ఉంటాడు. రాముని ముఖ కదలికలను అనుసరించి ఆయన కావలసిన అవసరాలను ఆయన అడగకుండానే ఆయన పూర్తి చేస్తుంటాడు. లక్ష్మణుడు రామునికి నమ్మిన బంటు. అయితే రాముని ప్రేమ కోసం భరతుడు లక్ష్మణుల మధ్య మాత్రం మంచి పోటీ ఉండేది. ఇక శత్రుఘ్నుడైతే ముగ్గురు అన్నలను గమనిస్తూ వాళ్ళ ముగ్గురి యొక్క ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తూ ఉండేవాడు. రామ భరత లక్ష్మణులకు ఎప్పుడు ఏమేమి అవసరమో వాళ్ళకన్నా శత్రుఘ్నుడికే బాగా తెలుసు. కానీ ఆయన ఎప్పుడు కూడా తెర మీదకి వచ్చి ఇది చేసే పని ఎప్పుడు చేయలేదు. రాముడు పట్టాభిషిక్తుడు అయిన తర్వాత కూడా రాజ్య నిర్వహణాధికారము, ఆ పాలనా పద్ధతుల పట్ల పట్టు ఉన్నటువంటి శత్రుఘ్నుడు సరిహద్దులోనే ఉండి శాంతి భద్రతల రక్షణ చేయవలసి వచ్చింది. అంతేకాకుండా మధుర పాలకుడైనటువంటి లవణుడు తాపసులను బాధిస్తూ ఉంటే అతన్ని సంహరించి మధుర పాలకుడయ్యాడు. ఇక రాజ్యపాలన ఈ 14 సంవత్సరాలు రాజ్యపాలన చేసే సమయంలో దశరథుడు గతించిన కొన్ని సంవత్సరాలకే రాజగురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి కూడా శరీరం చాలించడంతో శత్రుఘ్నుడికి సరైన సూచనలు అందడంలో ఇబ్బంది ఎదుర్కొన్నాడు. ఎందుకంటే భరతునిది నిర్లిప్త భావం. ఆయన తపోస్వాధ్యాయాలతో తన ముందుకు వచ్చిన పనికి సూచనలు చేయడం తప్ప అంతకన్నా వేరే పట్టించుకునేవాడు కాదు. కొత్తగా వచ్చినటువంటి వశిష్ఠుడు వాళ్ళకి వీళ్ళకి మధ్య ఉన్నటువంటి సమన్వయ లోపం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది శత్రుఘ్నుడు. అయినప్పటికీ కూడా ఆయన దేన్ని పట్టించుకోకుండా పూర్తిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఉన్నాడు. తండ్రి ఇచ్చిన ఒక్క మాట కోసం అయోధ్య రాకుమారులు నలుగురు, వారి భార్యలు 14 సంవత్సరాలు మునుల్లా సాత్విక ఆహారం తీసుకుంటూ స్మృతి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ గడిపారంటే ఆనాటి వారి యొక్క జీవన విధానం ఎంత గొప్పగా ఉందో మనం ఊహించుకోవచ్చు. ఆనాటి రామాయణంలోని ఒక్కొక్క మహాత్ముని ఒక్కొక్క రకంగా అర్థం చేసుకోవడానికి ఆనాటి కాలం యొక్క ధర్మాలు ఏమిటి, ఆనాడు ఉన్నటువంటి నియమాలు ఏమిటి, దాన్ని వీరు ఎలా పాలించారు అనేది చూడాలి తప్ప ఆనాటి మహా వ్యక్తుల్ని ఈనాటి సమాజంలోని నియమాలతోనూ ఈనాటి ధర్మాలతోనూ వాళ్ళని పోల్చకూడదు. అందుచేతే మనం Satyardha Ramayanam లాంటి గ్రంథం రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈనాడు ఈ Satyardha Ramayanam రాసింది భక్తుల కోసం కాదు, వారు చదువుతారు, అనేక రామాయణాలతో పాటు ఈ రామాయణాన్ని చదువుతారు. ఇలా ఎందుకు రాశాడు అన్నది ఆ మహాత్ములు గ్రహిస్తారు. ఎందుకంటే ఈ విదేశీ విద్యా విధానం ఈ దేశంలో అమల్లోకి వచ్చిన తర్వాత మన యువతకు మన చరిత్ర గురించి, మన పురాణాల గురించి, మన ఇతిహాసాల గురించి, రామాయణ భారత భాగవతాల గురించి సరైనటువంటి అవగాహన లేదు. వీటిని ఈనాడు వేటి గురించి అయితే కొద్దిమంది మన దృష్టిని తీసుకెళ్ళి ఆ రామాయణంలో ఉన్న పాత్రలను అపహాస్యం చేస్తూ ఉన్నారో వాటిని అలా కాదు ఇలాగ చూడండి అని మన యువతకు చెప్పడం కోసమే ఇటువంటి Satyardha Ramayanam రావాల్సి వచ్చింది.
లేకపోతే ఇటువంటి గ్రంథాలు అవసరం లేదు. ఆనాటి యొక్క ధర్మాల్ని పాటించేలాగా అయితే ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంది. వాళ్ళు చెప్తున్నటువంటి ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంది. వాటిల్లో సరిగ్గా చూస్తే ఆనాటి ధర్మాలతో చూడాలి. చూసినప్పుడు ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది. అటువంటి లేనప్పుడు మన యువతకి మన భారతీయ సంస్కృతిని మనం తెలియపరచడం కోసం ఇటువంటి గ్రంథాలు రావలసి వచ్చింది. అందుకే సత్యార్థ రామాయణంలో స్వామీజీ కొత్తగా ఏ విషయం చెప్పలేదు. ఆనంద రామాయణంలో కౌసల్య దశరథుల పుత్రుని ద్వారానే దశాననునికి మరణం ఉందని ఋషివాక్కు ఏర్పడిన విషయాన్ని ఎలాగైతే తీసుకున్నామో అదే విధంగా అనేక విషయాలను అనేక గ్రంథాల నుంచి తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ఈ అనేక సత్యార్థాలు వెలుగులోకి వచ్చి విదేశాల్లో ఉన్నటువంటి మన భారతీయ సంతతి వారు దీని యొక్క గొప్పతనాన్ని వెలుగులోకి తీసుకురావడం కోసం ఇవన్నీ చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఈనాడు మనం ఎక్కడో విదేశాలు అనుకుంటున్న ఆ దేశాల్లో మన రామాయణానికి ఉన్న ఇది ఇక్కడ కొద్దిమంది ఎందుకు ఇంత దారుణంగా ఇది చేస్తున్నారో అర్థం కావట్లేదు. హరి ఓం.